పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా మంది ఏంటంటే పిల్లలు తినట్లేదు, మోషన్ ఫ్రీగా వెళ్ళట్లేదు అని చెప్పేసి చాలా మంది బాధపడుతూ ఉంటారు. నెక్స్ట్ మాటలు సరిగ్గా రావడం లేదు, మెమరీ పవర్ సరిగ్గా లేదు, మర్చిపోతున్నారని చాలా మంది పేరెంట్స్ అనేది కాల్ చేసి మమ్మల్ని అడుగుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి ఏంటంటే మనం వీటి గ్రాస్ తో తయారు చేసిన సరస్వతి లేహ్యం అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అయితే మీకు షాపుల్లో ప్రతి ఒక్కరి దగ్గర సరస్వతి లేహ్యం దొరుకుతుందండి. కాకపోతే మన దగ్గర ప్రత్యేకంగా తయారు చేసిందండి ఇది. ఇదేంటంటే లావెన్ వీటి గ్రాస్ సరస్వతి లేహ్యం అండి. మన దగ్గర ఏంటంటే మెయిన్ ఇందులో ఇంగ్రీడియంట్ వీటి గ్రాస్. నేను ఇందా చెప్పాను కదండి, వీటి గ్రాస్ అంటే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కానీ బ్లడ్ ప్యూరిఫై కానీ చాలా మందికి బాగా యూజ్ అవుతుందని. అట్లాంటి ఇంగ్రీడియంట్ అనేది ఈ లావెన్ సరస్వతి లేహ్యంలో యూజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే శంఖపుష్పి, సరస్వతి ఆకు, వీటి గ్రాసు, తేనె, డ్రై ఫ్రూట్స్ తో కలిపిన సరస్వతి లేహ్యం. కాబట్టి ఇది ఇవ్వడం వలన ఏంటంటే పిల్లలకి మెమరీ పవర్ అనేది బాగా పెరుగుతుంది, మాటలు మంచిగా వస్తాయి. తర్వాత వాళ్ళకి బాడీ మొత్తం ఏంటంటే స్టామినా అనేది ఫుల్ గా ఉంటుంది. వాళ్ళకి నీరసం, నిస్సత్తువ అనేది కానీ మలబద్ధకం కానీ అట్లా లేకుండా ఎప్పుడు రోజంతా కూడా యాక్టివ్ గా ఉంటారు. ఇది ఇచ్చిన తర్వాత సంవత్సరం వరకు కూడా వాళ్ళకి జ్వరాలు కానీ దగ్గులు కానీ ఇన్ఫెక్షన్స్ కానీ అసలు దగ్గరికి కూడా రావు. అలాగా మేము మంచిగా గ్యారంటీ ఇచ్చి ఇవ్వగలుగుతాం అన్నమాట ఈ సరస్వతి లేహ్యం అనేది.